అందరికీ నమస్కారం. Welcome to Idandi Sangathi. ఇందాకే ఒక వీడియో చూడటం జరిగింది. జర్నలిస్టు రఘు, మన జర్నలిస్టు రఘు మన TOLIVELUGU TV ఛానల్ నుంచి ABN రాధాకృష్ణ గారి ఆర్టికల్ ఉంటుంది కదా, వీకెండ్ కామెంట్, దాని మీద విశ్లేషణ చేసాడు ఆ కుర్రోడు. మామూలుగా అయితే మనం పెద్దగా రెస్పాన్స్ అవ్వాల్సిన పని లేదు. కానీ అందులో కొన్ని ఇంట్రెస్టింగ్ పాయింట్స్ మాట్లాడిండు. ఆ పాయింట్స్ విన్నాక కొద్దిగా రెస్పాండ్ అవుదామని అనిపించింది. అందుకని ఈ వీడియో చేస్తున్నా. మీరు కూడా చూడండి ఒకసారి ఆ వీడియో చూడండి, ఇది చూడండి, మీకు అనిపించింది మీరు కామెంట్ చేయొచ్చు. అందులో మెయిన్ ఫస్ట్ రఘు ఎత్తుకున్న పాయింటే TELANGANA లో ఎన్డీఏ కూటమి ఎట్లా ఎలాగా అని మాట్లాడిండు. ఎందుకు రఘు రాకూడదా? రాకూడదని ఏడైనా రాజ్యాంగంలో రాసి ఉందా? నీకు ఇష్టం లేదేమో, నీకు ఇష్టం లేకుంటే కూటమి రాకూడదంటే ఎట్టా? భారత రాజ్యాంగం ప్రకారం ఏ పార్టీ ఎక్కడైనా వచ్చి పోటీ చేయొచ్చు. అది ఒకటి. రెండో పాయింటు ఇంకేం మాట్లాడినావు అంటే, నువ్వు TELANGANA లోకి Chandrababu ని తీసుకొద్దామని చూస్తుండు రాధాకృష్ణ అని మాట్లాడినావు. ఏమయ్యా, తెలిసి మాట్లాడతారా తెలియక మాట్లాడతారా? Chandrababu గారు ఎందుకు వస్తారయ్యా TELANGANA కి? ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఆయన రాజకీయం అక్కడ చేసుకుంటుండు. చిన్న మాట మాట్లాడదాం. మన కేసీఆర్ గారు ఉన్నారు, TELANGANA రాష్ట్ర సమితి మొన్న మధ్య దాన్ని భారత రాష్ట్ర సమితి కింద మార్చిర్రు పార్టీని. మార్చిండా లేదా? మార్చి ఆంధ్రాలో శాఖ పెట్టిర్రు కదా, మహారాష్ట్రలో శాఖ పెట్టిర్రు కదా, దేశమంతా కూడా పెట్టనీకి చూసిర్రు కదా. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ ప్రజలే, ఆంధ్రోళ్ళు కేసీఆర్ గారి డెవలప్మెంట్ విధానం అది నచ్చి, ఆయన పద్ధతి నచ్చి వాళ్ళ పార్టీని అక్కడ ఆదరించుంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు కదా అక్కడికి వెళ్ళి, ఆయన TELANGANAలోనే అవుతారు ముఖ్యమంత్రి. అక్కడ ఆ శాఖలో, ఆంధ్ర శాఖలో మంచి సమర్థుడైన నాయకుడు ఎవరున్నారో వాళ్ళ శాఖలో వాళ్ళు సీఎం అవుతారు. మహారాష్ట్ర అయినా సేమే. ఇంకా కేసీఆర్ గారు అయితే భారత ప్రధానిగా అవ్వాలనే ప్రయత్నించారు. అది మన గర్వకారణం. అయ్యుండుంటే చాలా బాగుండే కానీ అవ్వలే. అంటే ఇది మనం ఎక్కడికైనా వెళ్ళి చేయొచ్చు, పోటీ చేయొచ్చు, ఏడైనా అడుగు పెట్టచ్చు. కానీ ఇక్కడ పుట్టి ఈయన TELANGANAలో పుట్టింది తెలుగుదేశం పార్టీ, ఈడే పుట్టింది, ఈడకి రావద్దని నువ్వు మాట్లాడుతుంటివి. ఎట్లా రఘు, నీకు ఇష్టం లేకుంటే రావద్దంటే ఎట్లా అబ్బా? నీకెందుకు ఇష్టం లేదు మాకు తెలియదు, కానీ మేమైతే చూసినాం దాని పాలనని. 30 ఏళ్ళ సంధి TELANGANAలో తెలుగుదేశం పాలన చూసినాం. ఆ లీడర్లు వాళ్ళని, వాళ్ళ ఒకప్పుడు వాళ్ళు వెలిగిన వెలుగు చూసినాం. TELANGANA ప్రజలు వాళ్ళని ఆదరించినది చూసినాం.
మీకు తెలుసో లేదో గానీ తెలుగుదేశం పార్టీ వాస్తవంగా చరిత్ర చూసుకోరు మీరు. TELANGANA లోనే స్ట్రాంగ్ ఆంధ్ర కంటే. సరే, కాలక్రమేణా బైఫర్గేషన్ అయిన తర్వాత కూడా 14 సీట్లు వచ్చినాయి కదబ్బా! తొలి ఎన్నికల్లో 2014లో కాంగ్రెస్ పార్టీ తర్వాత నెక్స్ట్ ప్లేస్‌లో ఇదే ఉంది. BJP కన్నా ఎక్కువ సీట్లు వచ్చినాయి అప్పుడు వాస్తవంగా. అయినా ఇది అన్యాయం అబ్బా రఘు. ఎక్కడో పుట్టిన BJP, ఎక్కడో పుట్టిన కాంగ్రెస్‌లు, ఈడ ఇప్పుడు కాంగ్రెస్ అయితే రూలింగ్‌లోనే ఉంది TELANGANA లో. ఆ! ఇక్కడే పుట్టిన తెలుగుదేశం పార్టీ ఉండొద్దంటున్నావు నువ్వు. సరే, అది నీ ఇష్టం, నీ పర్సనల్ అది. అయితే నువ్వు అన్నదానికి అనిపించి చెప్తున్నా నేను అంతే. తర్వాత ఇంకో మాట అన్నావబ్బా. BJP ఇప్పుడు మొన్న పట్టభద్రులు గెలిచింది, బలపడింది. నువ్వే అన్నావు ఒక మాట, BJP ఒంటరిగా కొట్లాడాలంటే కొద్దిగా కష్టమే లోకల్ పార్టీని అన్నావు. బీఆర్ఎస్‌ని. అవును, సపోర్ట్ తీసుకుంటది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఓట్లు లేవని ఎట్లా చెప్తావు అబ్బా నువ్వు? ఓట్లు లేవు అని చెప్పని. ఇప్పుడు ఇంకొకటి, అక్కడ రాధాకృష్ణ గారు రాసిన పూర్తి విశ్లేషణ చదవకుండానే నువ్వు కామెడీ చేసినావు ఒకటి. ఏడున్న ఏడు ఓట్లు గెలుస్తుందా ఏమవుతుందా అని తెలుగుదేశంని. ఆ తర్వాత చదివిన ఆ కామెంట్ని. ఆయన ఏం రాసిండాడా, తెలుగుదేశం ఒంటరిగా గెలవలేకపోవచ్చు, కానీ అది పొత్తు పెట్టుకున్న పార్టీకి బలం చేకూరే అవకాశం ఉంటుంది. అంటే కొన్ని ఓట్లు ఏ పార్టీతో పొత్తు పెట్టుకుంటే ఆ పార్టీకి పెరుగుతాయి. ఒకవేళ నువ్వు గ్రౌండ్ రిజల్ట్ చూడలేదేమో, గ్రౌండ్ సర్వే రిపోర్ట్లు గ్రౌండ్కి వెళ్ళి ఒక్కసారి ఊళ్ళోకి వెళ్ళి కనుక్కో. TELANGANA లో తెలుగుదేశం ఏంటి అసలు, ఇప్పుడు ఉన్నారా లేరా? నీకు తెలుసో లేదో కానీ మా టీం తిరిగింది కొన్ని ఏరియాల్లో. ఎందుకంటే ఈ మధ్య టాపిక్ వస్తుంది కదా ఎక్కువగా ఇది, TELANGANA లో తెలుగుదేశం అని కేసీఆర్ గారు మాట్లాడిన కాడి నుంచి మరీ ఎక్కువైంది. అప్పుడు మా టీం కొంత తిరగటం కూడా జరిగింది గ్రౌండ్లో. దానికన్నా ముందు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా రఘు. మన లాస్ట్ ఎన్నికలు జరిగినాయి కదా, సార్వత్రిక ఎన్నికలు. ఒక్కసారి నువ్వు ఆ నియోజకవర్గాల రిపోర్ట్ తెప్పించుకొని చూడు, ఎలక్షన్ రిజల్ట్. కాంగ్రెస్ పార్టీ ఇన్నేళ్లలో 20,000, 25,000 దాటని కాన్స్టిట్యున్సీల్లో కూడా మెజారిటీ నేను చెప్తుంది 50,000, 60,000 మెజారిటీలు ఎట్లొచ్చినాయి? At the same time BRS majority పెద్దగా డ్రాప్ అవ్వకుండా అది చెక్ చేసుకుంటే నీకే అర్థమైద్ది, ఈడ జనాలు ఉన్నారా లేరా ఇంకా తెలుగుదేశం. కానీ మొన్న ఎన్నికల్లో ఏ ప్రభావం లేదని నువ్వు చెప్పదలుచుకున్నట్టును, ప్రభావం ఉందని చెప్పని బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఒప్పుకున్నారు.
సరే, అది నీ ఇష్టం. నువ్వు ఒప్పుకుంటే ఒప్పుకో, లేకపోతే లేదు గానీ వాస్తవం అయితే ఇది. చరిత్ర అయితే చెరపలేం గదా! ఇంకోటి, నీవు చూడబోతే చిన్న పోరగాళ్ళ లెక్కున్నావు కాబట్టి నీకు తెలవకపోవచ్చు. మీ పెద్దోళ్ళని గాని, ముందు తరాలని ఒకసారి కనుక్కొని చెక్ చేయి. TELANGANA లో తెలుగుదేశం ఏంటి అసలు? తెలుగుదేశం పాత్ర ఏంటిది? TELANGANA కి తెలుగుదేశం చేసిన మేలేంటిది? ఒకసారి కనుక్కొని నువ్వు కావాలంటే ఇంకొక కౌంటర్ వీడియో రిలీజ్ చేయి నాకు, లేదా కామెంట్ చేయి. మనం డిస్కస్ చేసుకుందాం, డిబేట్ కూర్చుందాం అన్నా రెడీ. ఇంకొక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. బనకచర్ల గురించి మాట్లాడినావు. బద్మాష్ ప్రాజెక్టు, Chandrababu నాయుడు అన్యాయం చేస్తున్నాడు, అది ఇది అని. ఏమయ్యా రఘు? చిన్న లాజిక్. నీళ్లు TELANGANA కెళ్ళి ఆంధ్రాకి పోతున్నాయా? ఆంధ్రాకెళ్ళి TELANGANA కు వస్తున్నాయా? ఇది తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఆ ప్రాజెక్ట్ని తప్పు పడతారా? అర్థమైందా? ఇక్కడ మనం TELANGANA కెళ్ళి ఆంధ్రోళ్ళకి నీళ్ళు వదిలితేనే ఆ నీళ్లు సముద్రంలోకి పోయే ఉంటాయి చూసినావా? వాటిని వేస్ట్ కాకుండా కాపాడదామని కడుతున్న ప్రాజెక్ట్ని తీసుకుపోయి నువ్వు దీని ఇక్కడ దానికి ముడిపెట్టి చెప్తున్నావు. ఎట్టా రఘు ఇది? ఎట్టా? అంటే అబద్ధాలు చెప్పకండి. ఇది సరే, ఇది వీడియో లెంత్ పెరుగుతుంది. కావాలంటే మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం. Idandi Sangathi. Thank you very much.